వైసీపీ ప్రభుత్వం గత ఐదేళ్లలో చేసిన ప్రతి చట్టం రాష్ట్ర వినాశనం కోసమేనని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు మండిపడ్డారు. మహిళల భద్రత, నిరుద్యోగ సమస్యపై టీడీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వెలగపూడి ఫైర్ స్టేషన్ నుంచి అసెంబ్లీ వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్లకార్డులు ప్రదర్శించి నినాదాలు చేశారు. ఇరవై ఏడు వేల పోస్టులతో మెగా డీఎస్సీ ప్రకటిస్తామని నిరుద్యోగులను సీఎం జగన్ మోసం చేశారని విమర్శించారు. బీజేపీ పెద్దల కాళ్లపై పడడం, మొక్కడం వైసీపీ సంస్కృతని, టీడీపీకి ఆ అవసరం లేదని, వైసీపీ ఫేక్ పోస్టులను వదిలిపెట్టమని అచ్చెన్నాయుడు అన్నారు.
కాలు మొక్కడం, మసాజులు చేయడం, బతిమలాడుకోవడం మీకు అవసరం. ఎందుకంటే మీ మీద అవినీతి కేసులున్నాయి, మీ మీద పన్నెండు షేర్ షీట్లు ఉన్నాయి. రేపు కానీ ఎల్లుండి కానీ శిక్ష పడుతుందని బీజేపీ పెద్దలు కాలు పట్టుకునే అవసరం మీకుంది తప్ప తెలుగుదేశం పార్టీకి అధినేతకు లేదు. మేము ఏ నిర్ణయం తీసుకున్నా సరే రాష్ట్ర ప్రయోజనాల గురించి తీసుకుంటాం, ఐదు కోట్ల మంది ఆంధ్రుల గురించి తీసుకుంటాం తప్ప ఏదో మా స్వార్థం గురించి కాదు. వెదవల్లారా, అటువంటి మార్ఫింగ్ చేసినటువంటి పనికి మాలిన సన్నాసుల్లారా, ఎప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని మారకపోతే మీరు దానికి తగినటువంటి ఫలితాన్ని అనుభవిస్తారని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారం.